అసలు వాళ్ళు ఎవరు? నా మీద అటాక్ చేయడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు?
ఏంట్రా లక్కీ ఈ టైంలో కాల్ చేసావు?
వాళ్ళని ఫాలో అవుతున్నారేమో నాకు డౌట్గా ఉందిరా.
ఎవర్రా?
అదేరా నా మీద అటాక్ చేయడానికి ట్రై చేసిన వాళ్ళు.
అసలు వాళ్ళు ఎవరై ఉంటారు?
ఏమోరా, కానీ నా ఊహ నిజమైతే
వాళ్ళని వెతుక్కుంటూ రేపు కూడా ఖచ్చితంగా వస్తారు.
ఆ, అయితే
రేపు వాళ్ళు ఎవరో తెలుసుకుందాం. నాతో పాటు తోడుగా వస్తావా?
అరే లక్కీ, అంతా బాగానే అవుతుందంటావా?
లేదా నేను ఒక్కనే వెళ్తాలే.
అరే ఏం మాట్లాడుతున్నావురా, నేను కూడా వస్తా.